నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తొమ్మిదవ నెల. ఈ రోజు నవరాత్రి రెండవ రోజు. పశ్చిమ బెంగాల్లోని కోల్కతా జిల్లాలోని హౌరా రైల్వే స్టేషన్లో మేము టెట్ మెట్రో స్టేషన్ కోచ్లలో కూర్చుని కాము పట్రాటోలికి చెందిన వివిధ సమూహాల నుండి ప్రజలు చేరి, హౌరా నుండి బండేల్కు బయలుదేరుతున్నాము. అతను బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. సెయింట్ మాథ్యూ పవిత్ర సువార్త, అధ్యాయం పదహారు, వచనం ఇరవై ఐదులో. అతను ఇలా అన్నాడు, తన ప్రాణాన్ని కాపాడుకోవాలనుకునేవాడు దానిని కోల్పోతాడు, మరియు నా కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకునేవాడు దానిని కనుగొంటాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.